గోవింద గోపాక కృష్ణార రా గోవల్ గోవింద గోవింద గోపాల కృష్ణ రా గోవ చేందశోదనయ గోవిందేవ కీ నన గోవింద యశోద తనయా గోవింద దేవకి యశోదనయ గోవిందేవ కీ నగోవింద రాధా గోవిందా గోపికా ప్రియా గోవిందా రాధా మాధవ గోవిందా గోపికా ప్రియా గోవిందా గోవింద గో కృష్ణ రారా గోబుల్ుకా చేటీ గోవిందా గోవింద గో కృష్ణ రారా గోబుల్ుకా చేటీ గోవిందా మధురాపూర చే రే గోవి క్రూరక సుంజ గోవింద మధురాపూరి రే గోవింద క్రూరక సుంజే గోవింద వేణుగాల లో బృందావన హరి గోవింద వేణుగాల లో బృందావన హరి గోవింద గోవింద గోపాల గోపా కృష్ణారారా గోబుల్ుకా కాచేటి గోవింద గోవింద గోపాల గోపా రారా కాచేటి గోవింద పండవ ప్రీతి గోవింద ద్రౌపదిని కాచే గోవింద పండవ ప్రీతి గోవింద ద్రౌపదిని కాచే గోవింద గీతామృత బోధాయ గోవిందా సర్రుకు కా గోవింద గీతామృత బోధ గోవిందాకులంతకా గోవిందా గోవింద గోపాల్ కృష్ణ రారా గోవూల్ కాచేటి గోవిందా గోవింద గోపాల్ కృష్ణ రారా గోవల్ క చేటీ గోవింద విశ్వరూపాయ గోవిందా ధర్మ సంస్థాపనాయ గోవిందా

కృష్ణార రా గోవింద కా చేటీ గోవిందా గోవింద గోపాల్ కృష్ణారారా గోవింద కా చేటీ గోవిందాధామ ప్రియా గోవింద విరాగ వినోద గోవింద ప్రియా